మండలాల నుంచి కూడా హాజరై ఉన్నారు. అలాగే ఈరోజు కావలి డివిజన్లో కూడా ఆవిష్కరణ కార్యక్రమం ఇదే సమయంలో జరుగుతుంది. మధ్యాహ్నం కొంచెం ముందుగా కందుకూరులో కూడా జరిగింది. అయితే ఈ పాంప్లెట్ని మనం రేపటి నుంచి మనకి ఇంకా ఈ రోజున 28వ తేదీ అయితే 29, 30, 31, 1, 2, 3, 4 వారం రోజులు ఉంది. ఈ వారం రోజుల్లో మీకు ఎన్ని పాంప్లెట్లు కావాలంటే అన్ని పాంప్లెట్లు జిల్లా శాఖ మీకు అందిస్తుంది. ఇప్పుడు దాదాపు ఇక్కడ మన దగ్గర 200 పాంప్లెట్లు దాకా ఉన్నాయి. ప్రతి మండలం నుంచి కనీసం ఒక 20 పాంప్లెట్లు తీసుకెళ్ళండి. ఇంకా కావాలంటే పాంప్లెట్లు కూడా ఇస్తాం. ఈ పాంప్లెట్లన్నింటినీ మీరు పాఠశాలల్లో ప్రతి పాఠశాలకి, మీ దగ్గరలో ఉండే పాఠశాలకి మన క్యాడర్ ద్వారా ప్రతి స్కూల్కి చేరే విధంగా చేయండి. ఆ పాంప్లెట్ల ద్వారా మనం ఏమైతే డిమాండ్ చేస్తున్నామో ఆ డిమాండ్లన్నింటినీ కూడా మన ఉపాధ్యాయ లోకంలోకి వెళ్ళేటట్టుగా మీరు ప్రచారం చేయండి. అయితే 5వ తేదీన ప్రతి మండలం నుంచి కనీసం 20 మంది వచ్చేటట్టుగా మనం ప్రతి ఒక్కరూ విజయవాడకి తరలి వెళ్ళే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ వారం రోజులను ఆ విధంగా యుద్ధ ప్రాతిపదికన మనం ఒక ఉద్యమం లాగా చేసి 5వ తేదీన మహాధర్నా కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ.